Hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి యార్డ్ ధరలు వచ్చేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ నుంచి ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే వస్తుంది. ప్రతిరోజు మన గమనించుకొని మన ఛానల్ని లైక్ చేయండి. మీరు ఎంతో లైక్ చేస్తే మీరెంతో మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మేము ఇంకా ఎన్నో వీడియోలు చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మన కోసం ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మిర్చి మార్కెట్ ధరలు వచ్చేసి మాత్రం యథావిధిగానే ఉన్నాయి. అంటే బేరాలు కూడా ఎక్కువగా అయితే లేవండి. బేరాలు చాలా తక్కువగా అయితే మార్కెట్లో అయితే బేరాలు అయితే జరగట్లేదు. కొనే వాళ్ళు అయితే సేల్స్ అయితే లేదు ఎక్కువగా, బయర్స్ ఎక్కువ లేదు, పైన నుంచి ఆర్డర్ అయితే లేదని అయితే చెప్తున్నారు చాలామంది. అయితే ఆర్డర్ పరంగా చూసుకున్నట్లయితే ఆర్డర్ కూడా లేదు చాలా వరకు. మరి ఈ సంవత్సరం మార్కెట్ అయితే లేసే అంటే మార్కెట్ ఇంక్రీజ్ అయ్యేదో లేదో అయితే చెప్పలేము. మార్కెట్ అయితే మ్యాక్సిమం అయితే మార్కెట్ అయితే లెగవదండి. మార్కెట్ అయితే స్లోగానే ఉంటుంది, మార్కెట్ స్పీడే ఉండదు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగానే జరుగుతాయని అయితే అంచనా వేస్తున్నారు. అంటే ఇక ఈ అన్సీజన్ అంతా చాలా వరకు అయితే స్లోగానే మార్కెట్ అయితే నడుస్తుంది అయితే అందరూ అయితే అనుకుంటున్నారు. ఏసీ తేజ క్వాలిటీ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్ జరుగుతుంది పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేను పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అండి ఎక్కువగా జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ జరుగుతుందండి. ఏసీ డీడీ సీడ్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ డీలక్స్ అండి డీడీ డీలక్స్ వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సింజెంటా క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ జనరల్ మార్కెట్ అయితే జరుగుతుంది. రోమిట్ టూ సిక్స్ వచ్చేసండి డే పది పదిహేను వేల నుంచి పదిహేను వేల వందలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. A C three four one quality దేశవాళీ క్వాలిటీ పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. Three four one deluxe quality మార్కెట్లో ఎక్కడ లేదండి. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ భద్రాచలం అండి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే A C three four one quality market నడుస్తుందండి. అలాగే కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. A C number five Ballari quality వచ్చేసరికి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ దేశవాళీ క్వాలిటీ వచ్చేసరికి పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. దేశవాళీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ వచ్చేసి యార్డ్లో డీలక్స్ క్వాలిటీలు అయితే లేవండి. ఎక్కువగా కొన్ని రకాలైతే డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ దొరకట్లేదండి, ఎక్కడ లేవండి. అలాగే ఏసీ స్పార్క్లో షార్క్లో వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లో డీలక్స్ సన్నం టైపు తేజ క్వాలిటీ అండి, పదహారు వేల ఐదు వందల నుంచి పది పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. A C three five బ్యాడిక్ quality వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four super ten A C quality అండి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు అయితే జరిగిందండి. మార్కెట్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ పదహారు వేలు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు అయితే డీలక్స్ క్వాలిటీ జరిగింది. A C three two zero four three quality పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు అయితే డీలక్స్ మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. లాస్ట్ పోయిన సంవత్సరం ఏసీలో బిఎఫ్లు అంటే పోయిన సంవత్సరం క్వాలిటీలు అలాగే సీడు ఏ అయినా కానీ మిర్చి బిఎఫ్లు అని అయితే అంటారు. ఆ బిఎఫ్లు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ సీడ్ ఫటికి అండి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ తేజ ఫటికి వచ్చేసి పదివేల నుంచి పదకొండు పదివేల ఐదు వందలు పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Deluxe quality market steady market అండి. కొంచెం మేము ఈరోజు కొంచెం స్టడీగానే ఉంది. మరి రేపు ఎలా ఉంటుందో మరి చూద్దాం. రేపు అప్ అండ్ డౌన్ అవుతుందో మరి స్టడీగా ఉంటుందో మార్కెట్ అయితే రేపు కూడా మార్కెట్ అయితే చూద్దాం. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసినట్లయితే మాకు ఎంకరో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఎంతో మీరు ఇచ్చినట్లయితే ఉంటుంది. Okay friends, bye.